Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
వెంకటగిరి ప్రధాన కేంద్రంగా వెలువడుతున్న ప్రజాధ్యేయం దినపత్రిక నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి చేతుల మీదుగా శుక్రవారం నాడు ఆవిష్కరించారు. అనంతరం శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పత్రికను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ యొక్క దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
ముందుగా మా యువ నాయకులు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి శ్రీకాళహస్తి పట్టణ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ మన చిన్న పత్రికలు పాపం పెద్ద పత్రికల కబంధ హస్తాల్లో ఇరుక్కున్నటువంటి చిన్న పేపర్లు వ్యయ ప్రయాసాలకి ఒడిగట్టి ఇలాంటి క్యాలెండర్లు మూడు నెలలు కష్టపడి ఒక క్యాలెండర్ తయారు చేయటం అంటే చిన్న విషయం కాదు. అలాంటి పత్రికలు ఈ క్యాలెండర్ తయారు చేయటం చాలా శుభ పరిమాణం. ఇలాంటివి చిన్న పత్రికలు కూడా మనుగడ సాధించాలని, అవి కూడా నిత్యం ప్రజల కోసం పోరాడుతున్నాయి కాబట్టి వారందరూ కూడా మంచి స్థాయిలో మంచి ప్రజలకి మంచి అందించాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.